ఇది అందరికీ తెలుసు, చూడడానికి మాత్రం ఇలా ఉంటుంది, కొడితే మాత్రం మళ్ళీ అందరు కింద పడాల్సిందే. ఇప్పటివరకు ఎవరినైనా అలా కొట్టావా?
ఒక ఫార్టీ మెంబర్స్ని కొట్టుంటాను.
You know, నేను పులిని, ఆడ పులిని. మా డాడ్ అలా పెంచారు.
కానీ ఎందుకు తెలంగాణలో నీకు అంత ఎంకరేజ్మెంట్ కానీ సపోర్ట్ కానీ రావట్లేదంటావు? అంటే ప్రతిభ మ్యారేజ్ చేసుకోదా? సో మళ్ళీ గోల్డ్ మెడల్ తీసుకొస్తావా?
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
ఓకే, ఇన్నిట్లో పార్టిసిపేట్ చేసావు కదా, ఎప్పుడైనా మెడల్ రాకపోతే బాధపడ్డావా?